ఈరోజు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి భక్తి గీత వినండి. ఈ కృతి నేనే రచించాను. కృతి భర్త మాత్రము కీర్తిశేషులైన మెంటా మల్లికార్జునరావు, నెల్లూరు. ఇక పాట వినండి. అందాల పల్లకిలో ఊరేగవే, అందరినీ కావగా ఊరేలవే. అందాల పల్లకిలో ఊరేగవే, అందరినీ కావగా ఊరేలవే. ఓ బంగారు బొమ్మ, ఓ బంగారు బొమ్మ, ఓ అందాల కొమ్మ, నీ సేవ చేయ వేచితిమమ్మ, నీ కరుణ మాపై చూడగరమ్మా. అందాల పల్లకిలో ఊరేగవే, అందరినీ కావగా ఊరేలవే. ఓ అందాల కొమ్మ, బంగారు బొమ్మ, నీ సేవ చేయ వేచితిమమ్మ, నీ కరుణ మాపై చూపగరమ్మా. మల్లెలతో మొల్లలతో మాలలు అల్లి, పొంగళ్ళతో పిల్లలతో వచ్చాము తల్లి. భజనలు చేశాము, భక్తిగా కొలచాము, బాధలింక బాపమని వేడుకొంటిమి. నీ పాటలే నిత్యము పాడుకొంటిమి, నీ పాటలే నిత్యము పాడుకొంటిమి. అందాల పల్లకిలో ఊరేగవే, అందరినీ కావగా ఊరేలవే. ఓ అందాల కొమ్మ, బంగారు బొమ్మ, నీ సేవ చేయ వేచితిమమ్మ, నీ కరుణ మాపై చూపగరమ్మా. సరువులతో సన్నతితో ధ్యానం చేసి, సతతము నీ చెంతనే స్తోత్రము చేసి, సంకీర్తన చేశాము, సంబరాన వచ్చాము, సమస్యల అమావాస్యలు పారద్రోలమంటిమి. మా మదిలో మొరలెల్ల ఆలించమంటిమి, మమ్ము నిత్యము పాలించమంటిమి. అందాల పల్లకిలో ఊరేగవే, అందరినీ కావగా ఊరేలవే. ఓ అందాల కొమ్మ, బంగారు బొమ్మ, నీ సేవ చేయ వేచితిమమ్మ, నీ కరుణ మాపై చూపగరమ్మా, నీ కరుణ మాపై చూపగరమ్మా, చూపగరమ్మా.